హాయ్ అండి, welcome to my channel. అందరికీ ముందుగా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజైతే మన వీడియోలో నేను ఒక రాఖీని వేద్దామని అయితే ట్రై చేస్తున్నాను. వీడియో చూశాక ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎప్పుడు కూడా ముందుగా బ్లాక్ వేసుకుంటా కదా, ఈరోజు బ్లూ కలర్ వేసుకున్నాను. అలాగే మెరూన్ కలర్తో స్టార్ట్ చేసి అయితే ఇలా పెట్టుకున్న తర్వాత మిడిల్లో ఎల్లో కలర్తో అయితే ఫిల్ చేసుకున్నాను అనమాట. ఇక సైడ్ అంతా కూడా మంచిగా రావడానికి ముగ్గుతో వేశాను. ఆ ముగ్గేమో అసలు ఉండట్లేదండి, వాటర్లో మొత్తం డిప్ అయిపోతుంది. జస్ట్ ఒక ఐడియా కోసం ఇలా నీట్గా చేద్దామనేసి అయితే నేను ఫస్ట్ అయితే ముగ్గుతో ఇలా వేసుకున్నాను. అన్ని కలర్లు కొంచెం లేట్గా డిప్ అవుతున్నా కూడా ఈ వైట్ కలర్ ఒక్కటే ఎందుకో మొత్తం డిప్ అయిపోతుంది, వాటర్లో ఊరికేనే కలిసిపోతుంది. ఇంకా ఎలాగో ఆ వైట్ అంతా అవపడకుండా నేను కలర్తో ఫిల్ చేస్తా కదా అని జస్ట్ మనకు ఒక ఐడియా కోసం అనేసి నేను ఫస్ట్ అలా వేసుకున్నా. మిడిల్లో ఏ మ్యూజిక్ పెడదామన్నా కూడా కాపీ రైట్స్ పడుతున్నాయని ఎక్కువ మ్యూజిక్ వాడట్లేదండి. ఇంకా తర్వాత ఇలా సైడ్కి ఇలా డాట్స్ పెట్టుకున్నాను బ్లాక్ అండ్ ఎల్లో కలర్తో. దాని తర్వాత ఆరెంజ్ అంతా ప్లెయిన్గా ఉంది కదా అని కొంచెం వైట్తో అయితే చివర్లో ఇలా సెట్ చేసుకున్నా. ఇక తర్వాత దారంలాగా ఉండాలి కదా అని మెరూన్ కలర్తో అయితే ఇలా దారం చేశాను అనమాట. దాని తర్వాత బ్లాక్ కలర్తో రాఖీ పౌర్ణమి అని ఇక ఇలా అయితే రాసేసుకున్నాను. ఇక మొత్తానికైతే ఇది అండి. ఇలా అయితే నేను ట్రై చేసా. ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.